Hello guys, welcome back to our channel. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు కింద కామెంట్ సెక్షన్లో చెప్పేసండి. ఈ రోజు స్పెషల్ ఏంటంటే ఎక్కడికి తీసుకెళ్తున్నాడు. సండే మార్నింగ్ నుంచి అడుగుతుంటే ఇప్పుడు ఓకే చెప్పాడు. సో వెళ్దాము. నైట్ ఫుడ్ ఏం తినిపిస్తున్నాడు, లేకపోతే మూవీకి తీసుకెళ్తున్నాడు, ఏం ఏదైతే తెలియదు. నేను ఫుడ్ అనుకుంటున్నాను. సో చూద్దాము, నాతో పాటు వచ్చేసేయండి మీరు కూడా. Let's go to the video.
Finally అయితే రీచ్ అయిపోయాము. డిన్నర్కి తీసుకొచ్చాడు. కృష్ణాపట్నం ఎప్పటి నుంచో నేను అడుగుతున్నా, కృష్ణపట్నం చాలా ఫేమస్ ఫేమస్ అయ్యింది, అందరు వీడియోస్లో పెడుతున్నారు, నేను కూడా నా వీడియోలో పెట్టుకుంటా, అంటే నా ఛానల్లో పెట్టుకుంటా, ప్లీజ్ తీసుకెళ్ళు సాయి తీసుకెళ్ళు సాయి అంటే ఇప్పుడు ఎగ్జాక్ట్లీ తీసుకొచ్చాడు. సర్ప్రైజ్గా తీసుకొచ్చాడు. నాకు చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ లోపలికి వెళ్తే వ్యూ ఇది. ఇది exactly J N T U K P H B Forum Mall, sorry K P H B Krishnapatnam restaurant అని కొట్టండి, మీకు మ్యాప్లో వచ్చేస్తుంది, డైరెక్షన్ కూడా చూపిస్తుంది. ఇది ఎగ్జాక్ట్లీ లోపల వ్యూ ఇది. సో మేము కూర్చున్నాము.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. ఎక్కడికి వచ్చావు?
కృష్ణపట్నం.
కృష్ణపట్నము. కృష్ణపట్నం అంత వయ్యారుగా చెప్తున్నావు.
వయ్యారంగా ఉంటుంది కాబట్టి వయ్యారంగా.
మనం వెళ్ళంగానే ఇలాంటి చిప్స్ ఇస్తారండి, మేము కూర్చుని టైం పాస్ చేయడానికి అప్పుడు వరకు. సో ఇది ఇక్కడ మెను ఇట్లా ఉంటుంది, అంతా మొత్తం విలేజ్ స్టైల్లోనే ఉంది. సో ఫస్ట్ ఇక్కడ టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ లోపు అయితే ఏమి లేవండి, మొత్తం ఫోర్ హండ్రెడ్ అబోవ్నే ఉన్నాయి. త్రీ హండ్రెడ్ అంటే త్రీ ఎయిటీ నైన్ నుంచి ఉన్నాయి మొత్తము. సో కాలిపోయింది చెప్పాలంటే ఈ రేట్స్ వల్ల. మేము వెళ్ళడం వెళ్ళిపోయాం కదా, ట్రై చేద్దాంలే ఒక్కసారికే కదా అన్నట్టు ఇంకా చేసాం. మిడిల్ క్లాస్ వాళ్ళు ఎలా తింటారు. ఫస్ట్ స్టార్టర్ వచ్చేసరికి మేము కంజు పిట్ట వేపుడు తీసుకున్నాము. చాలామంది తినే ఉంటారు, నాకులాగా తినని వాళ్ళు కూడా ఉంటారు కదా, సో వాళ్ళ గురించి చూపిస్తున్నాను. ఈ ఇది వచ్చేసరికి మా ముక్క అయితే చాలా అంటే చాలా బాగా ఉడికిందండి. నేను ఎప్పుడూ తినలేదు, ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. సో నేను వేరేది ఆర్డర్ చేసుకుందాం అనుకున్నా కానీ నేను ట్రై చేయనివి దీంట్లో ట్రై చేద్దాం అనుకుంటున్నాను. సో కంజుపిట్ట వేపుడు అయితే మేము ఆర్డర్ చేసుకున్నాము, తింటున్నాము. నేను తినైతే చూపిస్తున్నా కదా, సేమ్ ఎగ్జాక్ట్లీ చికెన్ ఎట్లా ఉంటుందో అట్లానే ఉంది, కానీ మొత్తం బోన్సే ఉన్నాయి. ఎందుకు సై బోన్స్ ఉన్నాయి అంటే అది పక్షిలాగా, సో అలాగే ఉంటుంది అని చెప్పారు. దీని ప్రైస్ వచ్చేసరికి చూసారు కదా, షో చేస్తున్నాను. ఫైనల్గా తినేసాను. సెకండ్ స్టార్టర్ వచ్చేసరికి మనకి రొయ్యల వేపుడు తీసుకున్నాను. సో ప్రాన్స్ అని చెప్పి ఒక్కటే ఉంటుంది దాంట్లో. ప్రాన్స్ అయితే దీంట్లో డ్రై ప్రాన్స్ ఉంటుంది, నార్మల్ వెట్ ఉంటుంది. సో వెట్టే ఉందని ఇప్పుడు ప్రజెంట్ మేము వెళ్ళినప్పుడు అయితే వెట్టే ఉందని చెప్పి వెట్ తీసుకున్నాం మేము. సో నేను ప్రాన్స్ తింటానే ఉంటాను కాబట్టి నాకు అంతేం నచ్చలేదు, నార్మల్గా ఉంది. మరీ తోపు అయితే చెప్పను, నార్మల్గా ఉంది, ఓకే ఓకే.
మా సాయికి అయితే చాలా బాగా నచ్చింది. అసలు ప్రాన్సే తినడు వాడు, కానీ ఇది ఇక్కడ తిన్న తర్వాత కంపల్సరీ తినే తిన్నాడు బాగా చెప్పాలంటే. సరే, స్టార్టర్స్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇద్దరమే కదా, మాకు చాలా సరిపోయింది. సో మీకు కావాలంటే నెక్స్ట్ వీడియోకి కింద కామెంట్ చేయండి, మేము నెక్స్ట్ వీడియోలో ఇంకా ఎక్కువ స్టార్టర్స్ చూపిస్తాము. సో మెయిన్ కోర్స్ వచ్చేసరికి ఇక్కడ స్పెషల్స్ ఏమీ తెలియదు మాకు. స్పెషల్ అని చెప్పి పక్కన మెనూలో ఇచ్చారు, కానీ దానిక దాంట్లో ఏం స్పెషల్ అని చెప్పి మనకు తెలియదు కదా. సో ఒక్కసారి వాళ్ళకి అక్కడ ఉన్న వాళ్ళని అడిగితే బెటర్ కదా అని చెప్పి అక్కడ సర్వ్ చేసే ఆయన్ని అడిగాము, ఇక్కడ స్పెషల్ ఏంటి అని చెప్తే ఆయన ఏం చెప్పాడంటే, ఇక్కడ గద్వాల కోడి పులావ్ చాలా బాగుంటుంది మేడం, ఒకసారి ట్రై చేయండి, స్పైసీగా ఉంటుంది అని చెప్పాడు. బట్ స్పైసీ అన్న మాట నేను వినలేదు. సో సార్ తెచ్చేసేయండి మేము ట్రై చేస్తామంటే ఇంకా తెచ్చేసాడు. తెచ్చేసిన తర్వాత ఒక ముక్క నోట్లో పెట్టుకున్న తర్వాత తెలిసింది ఏంటంటే ఫుల్ స్పైసీ ఉంది, చూడడానికి కూడా చాలా స్పైసీగా ఉంది. కానీ ఫస్ట్ తినేటప్పుడు ఎంత ఏం అనిపించలేదు, కానీ ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు అయిన తర్వాత అది ఉఫ్ఫు ఉఫ్ఫు అని ఊదుకున్నాము, అలా అయిపోయింది పరిస్థితి, అట్లా ఉంది అది. సో ముక్క అయితే చాలా బాగా నలిగింది చెప్పాలంటే. సాయి కూడా ట్రై చేస్తున్నాడు, కానీ వాళ్ళు సర్వ్ చేసే వాళ్ళు చాలా రెస్పెక్ట్గా ఉన్నారు. మధ్య మధ్యలో వచ్చి మేడం ఎలా ఉంది ఫుడ్, బాగుందా అని కూడా అడుగుతున్నారు. అది నాకు చాలా బాగా అనిపించింది. రివ్యూస్ చూసి చాలామంది కొన్ని నెగిటివ్ పాయింట్స్ కూడా వేశారు, ఏమవుతుందా అనుకున్నాం కానీ ఓకే పర్లేదు, వాళ్ళు అక్కడ రెస్పెక్ట్గానే ఉన్నారు, మంచిగా సర్వ్ చేశారు. మాకై మా ఇద్దరికైతే చాలా బాగా నచ్చింది. సో మొత్తం తిన్నాడు కానీ సాయి సాయి పరిస్థితి.
ఇంకోసారి తింటావా? ఏంటి పేరేంటి?
గజ్జల్ కోడి పలావ్.
ఇటు చూడు, టూ మచ్ స్పైసీ.
ఇది తిన్నాక కాసేపు మరి ఆకలి.
మండుతున్నట్టుంది.
ఇంకా సాయికి మండి రైతా తాగుతున్నాడు. అంతే ఈ వీడియో. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోమాకండి. సైడ్లో బెల్ ఐకాన్ ఉంటుంది, ప్రెస్ చేయండి, ఆల్ సెలెక్ట్ చేసుకోండి. నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకే నోటిఫికేషన్ వస్తుంది. ఇలాంటి వీడియోస్ కావాలంటే కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. బాయ్ గాయ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.